ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధానంగా రెండు వార్తలు అన్ని పత్రికల్లో కనిపిస్తా ఉన్నాయి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే పెట్టుబడుల ధమాకా, ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో విశాఖలో ఏఐ డేటా సెంటర్, రాష్ట్రానికి తొలి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ కు రైట్ రైట్, ముఖ్యమంత్రి అధ్యక్షతన ఎస్ఐపిసి పిబి సమావేశం, మొత్తం ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం. వీటితో అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉపాధి అవకాశాలు. IT, ఇంధన, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాజెక్టులకు ఓకే. మహారాష్ట్రకు ముంబై ఒక్కటే, మనకు మూడు హబ్బులు, విశాఖ, అమరావతితో పాటు తిరుపతి హబ్బులపై ఫోకస్. మూడు ప్రాంతాలు పారిశ్రామిక జోన్లుగా అభివృద్ధి, మంత్రి లోకేష్ ప్రకటన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమ్మతి అంటూ ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. ఏదైతే నవ్యాంధ్రకు మొదటిసారి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి రానుంది. విశాఖలో భారీ స్థాయిలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో వెయ్యి మెగావాట్ల సామర్థ్యం ఉన్న కృత్రిమ మేధ డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ అయిన రైడెన్ ఇన్ఫోటెక్ చేసిన ప్రతిపాదనను రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో బుధవారం జరిగిన పదకొండవ ఎస్బిపిబిఐ సమావేశంలో ప్రభుత్వ కార్యదర్శి విజయానంద్, మంత్రులు లోకేష్, అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, పి నారాయణ, టీజీ భరత్, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, వివిధ శాఖల ప్రత్యక్ష ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు పాల్గొన్నారు. దీంట్లో ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులతో అరవై ఏడు వేల పైగా ఉద్యోగాలతో ఈ ప్రాజెక్టు రానుందని చెప్తా ఉన్నారు. ఇదే వార్త ఆంధ్రప్రభలో కూడా ఉంది. ఇరవై ఆరు ప్రాజెక్టులు, ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది ఉద్యోగాలు, మెగా ప్రాజెక్టు అమలుకు ప్రత్యేక అధికారులు, ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం. ఇప్పటి వరకు పదకొండు సార్లు భేటీ, మొత్తం ఏడు పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడులకు అనుమతి, ఆరు పాయింట్ రెండు లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా ఈ సమావేశం జరిగింది అన్నటువంటిది ఆంధ్రప్రభలో కనిపిస్తున్నటువంటి వార్త. పెట్టుబడులలో రికార్డు, తర్లువాడ, అడవివరం, రాంబిల్లి వద్ద మూడు డేటా క్యాంపస్లు, దేశ చరిత్రలోనే ఇదే అతి పెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి. పెట్టుబడులను ఆకర్షించడంలో ఏపీ సరికొత్త చరిత్ర. IT మంత్రి లోకేష్ కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఇతర మంత్రులు కూడా అభినందన. ఈనాడులో కూడా ఇదే వార్త కనిపించింది. రాష్ట్రానికి వన్ పాయింట్ వన్ ఫోర్ లక్షల కోట్ల పెట్టుబడులు, అరవై ఏడు వేల మంది ఉపాధి, దేశంలోనే మొట్టమొదటిసారి భారీ విదేశీ పెట్టుబడి రైడన్ పదకొండవ ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం. అతి పెద్ద విదేశీ పెట్టుబడి రైడన్ ద్వారా అది భారతదేశ చరిత్రలోనే విదేశాల నుంచి ఇంత పెద్ద స్థాయిలో అంత పెద్ద సంస్థ, ఇది గూగుల్ కు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ కు రావడంలో కీలకంగా వ్యవహరించినటువంటి లోకేష్ గారికి, అదే విధంగా ముఖ్యమంత్రి ఆ మిగతా మంత్రులు కూడా శుభాకాంక్షలు తెలియజేశారన్నటువంటిది. దీని ద్వారా అంత పెద్ద స్థాయిలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా ఆంధ్రప్రదేశ్ యువతకు రానుండడం అనేటువంటిది నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, నిరుద్యోగులకు ఖచ్చితంగా ఇది మంచి ఉపశమనమే. ఎక్కడో ముంబైలోనో బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఉద్యోగం చేసుకుంటున్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా మన ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి వారు విశాఖ తరలి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకొక ప్రధాన వార్త, బాణసంచా తయారీ కేంద్రంలో భారీ విస్ఫోటనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలోని బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు. ఒకరు మృతి చెందితే ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. దీపావళి సీజన్ వస్తే ఎక్కడో ఒక చోట ఈ విస్ఫోటనాలు జరిగి దానికి భద్రతా ప్రమాణాలు లేకపోవడమా లేదంటే కార్మికుల నిర్లక్ష్యమో తెలియదు, కానీ ప్రతిసారి కొంతమంది మృత్యువాత పడుతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇదే వార్తను ఆంధ్రజ్యోతి కూడా కవర్ చేసింది. బాణసంచా పేలుడుకు ఏడుగురు బలి, కోనసీమ జిల్లా రాయవరంలో విషాదం, మృతుల్లో తయారీ కేంద్రం యాజమాని కూడా ఉన్నారంట. ఏదైతే దీపావళి ఆర్డర్ల కోసం పనులు చేస్తుండగా రాయవరంలో దీపావళి పటాకుల తయారీ కేంద్రంలో జరిగినటువంటి ఈ ఘటన చాలా దురదృష్టకరం. దీంట్లో ఏడుగురు బలయ్యారు. ఆ ఓనర్ కూడా చనిపోయినట్లుగా కూడా ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వార్తను బట్టి తెలుస్తుంది. ఇక్కడ కార్మికులది నిర్లక్ష్యమా లేదంటే ప్రమాణాలు సరిగా తీసుకోకుండా ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తా ఉన్నారు అనేటువంటి విచారణలో తేలాల్సింది. ఏదేమైనా అధికారుల యొక్క అవినీతి నేపథ్యంలో ఇలాంటి తరచూ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చాలా కఠినమైనటువంటి నిబంధనలను అమలు చేయకపోవడం వల్లే ఇలాంటి జరుగుతూ ఉన్నాయన్నటువంటి విమర్శలు కూడా ఆ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రభలో ఇంకొక వార్తను చూసినట్లయితే కప్పు టీ ధర వన్ జీబీ డేటా భారత్ లో డిజిటల్ విప్లవానికి సంకేతం, నూట యాభై బిలియన్ డాలర్లకు చేరిన భారత్ డిజిటల్ ఎకానమీ అంటూ ఇంకా డేటాను మరింత తక్కువ అమౌంట్ కి ఇచ్చేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఐదు వర్సిటీలకు వీసీ నియామకం. నాగార్జున యూనివర్సిటీకి వెంకట సత్యనారాయణ రాజు, ఎస్వికు తాతా నరసింహరావు, ఏగువేమనకు బెల్లంకొండ రాజశేఖర్ అంటూ ఐదు యూనివర్సిటీలకు వీసీల నియామకం వార్త కూడా కనిపిస్తోంది. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ కు నోబెల్, రసాయన శాస్త్రంలో ముగ్గురికి పురస్కారం. సుసుము కిటాగువా, రిచర్డ్ రాబర్ట్స్, ఓమర్ యాఫింగ్లకు పరిశోధనలకు గుర్తింపు సంబంధించినటువంటి వార్త ఇందులో కనిపించింది. అదేవిధంగా సాక్షి ఒకసారి ప్రధాన పత్రిక చూస్తే అంతా వారే చేశారట, నకిలీ మద్యం రాకెట్ వ్యవహారంలో సర్కార్ కనికట్టు, చిన్న చిన్న వారిపై కేసులు, తూతూ మంత్రంగా రిమాండ్ రిపోర్టు, లేబుళ్లు తెచ్చారంటూ మూతలు సరఫరా చేశారంటూ నిందితులుగా చేర్చినటువంటి వైనం, కనిపించని సూత్రధారులు, పాత్రధారులు అసలు ఏదో చిన్న వ్యవహారం అనేలా షో చేసి కీలక నేతలను తప్పించే పన్నాగం అంతా ప్రభుత్వ పెద్దల దిశానిర్దేశం మేరకే. నకిలీ మద్యం తయారీ సరఫరా అంతా తామే అన్న ఏటు అద్దేపల్లి దాన్నే ప్రజలకు విక్రయించామని భారీగా లాభాలు వచ్చాయని ఒప్పుకోలు. అందుకే దందాను విజయవాడ వరకు విస్తరించామని వెల్లడి. బార్లు, వైన్ షాపులు, బెల్ట్ షాపులకు భారీగా అమ్మినట్లు అంగీకారం. పన్నెండు మంది నిందితుల్లో ముగ్గురు కోర్టులో హాజరుపరిచినటువంటి పోలీసులు. ఏదైతే తంబలపల్లి నియోజకవర్గం మొలకలవారిపల్లికి సంబంధించినటువంటి అక్రమ మద్యం తయారీ వ్యవహారానికి సంబంధించి చిన్న చిన్న వారిని పెట్టి మిగతా వాళ్ళని తప్పించే కార్యక్రమం జరుగుతోందని సాక్షి కథనం చూస్తే అర్థమవుతోంది. టీడీపీ నేత జయచంద్రారెడ్డిపై కేసు నమోదు చేయబోతున్నారు. డైవర్షన్ డ్రామాలో మరొక అంశం బెడిసి కొట్టిన కోవర్ట్ డ్రామా అంటూ నేరం ఆయన పైన తోసి పెద్దలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ ఒకటి. మరొకటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి అక్కడ ఆటోలు తిప్పొద్దు, ఫ్లెక్సీలు కట్టొద్దు అంటూ ఆ సమావేశం రప్పించి ఆటో వాళ్లకు పోలీసులు హెచ్చరికలు చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలకు ఫోన్లు, స్టేషన్ కు రావాలంటూ వేధింపులు అంటూ నిర్బంధించి హౌస్ అరెస్టులు చేసేందుకే పథకం. వంద మంది పోలీసులతో నిండిపోయిన మాకవరపాలెం పోలీస్ స్టేషన్ అంటూ ఎన్ని ఆంక్షలు విధించినా జనవాహిని ఆపలేమని పసిగట్టి సర్కార్ బెంబేల్ అంటూ ఒక వార్తను సాక్షి ప్రచురించి. ఇక జిల్లా ఎడిషన్ విషయానికి వస్తే ఈనాడులో దేవుని కడప కట్టెను పచ్చకోక అంటూ పైరు పంటలతో భూమికి పచ్చని రంగేసినట్లు కనిపిస్తున్న ఈ దృశ్యం కడప నగరంలోని దేవుని కడప చెరువు కింద ఆయకట్టు కేసీ కాలువ నుంచి తరలి వస్తున్న కృష్ణమ్మతో చెరువు పూర్తి సామర్థ్యంతో కలకలలాడుతుంది. దీంతో ఆయకట్టులో విస్తారంగా పంటను పండిస్తా ఉన్నారు. అదేవిధంగా గండికోటలో వెన్నెల రాత్రులు, జల విహారానికి త్వరలో హౌస్ బోట్లు, మరిన్ని పర్యాటక సొగబులకు చర్యలు, పది నుంచి పన్నెండు కిలోమీటర్ల జల విహారం, శత్రు దుర్భేద్యమైన గండికోట నుంచి ఎటు చూసినా అబ్బురపరిచే కమనీయమైన దృశ్యాలే ఉన్నాయి. ఇప్పటికే గండికోటను జాతీయ స్థాయి పర్యాటక ప్రాజెక్టుగా ఎంపికైన నేపథ్యంలో ఆ రోజు రోజుకు అక్కడ పర్యాటక శోభ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వార్తను బట్టి మరొక అద్భుతమైనటువంటి ఆ నైట్ విహంగం, అది బోట్లో పది నుంచి పన్నెండు కిలోమీటర్ల ప్రయాణం అనేది చాలా మంచి అనుభూతిని కలిగించే అంశం. అలాంటిది జరగబోతోంది. ఆర్టీపీపీ ఐదో యూనిట్ నిలిచిపోయినటువంటి ఉత్పత్తి. డాక్టర్ ఎంవీఆర్ రాయలసీమ తాప విద్యుత్ కేంద్రం ఆర్టీపీపీలో ఐదవ యూనిట్ లో ఉత్పత్తి నిలిపివేసినట్లు సిఈ వాసుదేవరావు తెలిపినటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంత విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనివల్ల కొంత రెండు లక్షల మెట్రిక్ టన్నుల బొగ్గు అందుబాటులో ఉన్నట్టుగా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మంత్రి అతనే కంత్రి, నకిలీ మద్యం విక్రయాలకు దుకాణం, ప్రకంపనలు సృష్టిస్తున్న ములకవారి చెరువు వ్యవహారం. ఈ గిరిధర్ రెడ్డి పేరుతోనే జనార్దన్ రావు వ్యాపారానికి గుంటూరు జిల్లా తెనాలికి చెందిన కొడాలి శ్రీనివాసరావు మేనేజర్ వ్యవహరించారని, తయారీకి వినియోగిస్తున్న స్థలాన్ని కొడాలి శ్రీనివాసరావు పేరిట అద్దె ఒప్పందం సాగిందని చెప్తా ఉన్నారు. ములకల చెరువులో వెలుగు చూసిన నకిలీ మద్యం తయారీ వ్యవహారానికి సంబంధించి డొంక కదులుతోంది. ఇందులో భాగస్వామ్యమైన వారి విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే పలువురిని పోలీసులు అరెస్ట్ చేయగా వారిచ్చిన ఆధారాల సందర్భంగా మరికొందరిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మంత్రి గిరిధర్ రెడ్డి అనే వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది. ఇతను జయచంద్రారెడ్డికి సమీప బంధువుగా చెప్తా ఉన్నారు. కొడుతుంటే నడిపేదెలా, ఆగిన ఆర్టీసీ అద్దె బస్సు సర్వీసులు, జిల్లా వ్యాప్తంగా ప్రయాణికుల అవస్థలు. నిన్న ఏదైతే మైదుకూరు నంద్యాలకు మధ్య తిరుగుతున్నటువంటి ప్రైవేట్ ఆర్టీసీ బస్సు, అది బాడుగ రూపంలో ఆర్టీసీకి పెట్టినటువంటి దానిపైన ప్రయాణికులు కొంతమంది దాడి చేసినటువంటి సందర్భంలో ఆర్ఎం గోపాల్ రెడ్డి అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. దీంతో అవస్థలు పడ్డారు. అయితే దాడి చేయాలన్న ఆలోచన పెట్టి దాడి చేసినటువంటి వారిపైన చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వీలైతే ఈ దాడి ద్వారా ఒకడు చేసినటువంటి పనికి మాలిన పనికి నిన్న ఆర్టీసీ అన్ని బస్సులు స్ట్రైక్ వెళ్ళాయి. అది వారి యొక్క హక్కు కాబట్టి వాళ్ళు ఆ విధమైనటువంటి ఆ సమ్మెకు వెళ్ళినటువంటి వాళ్ళు నిరసన తెలిపారు. దాంతో ప్రయాణికులు ఇబ్బంది పడాల్సి వచ్చింది. అంటే దాడి చేసినటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే వారిపైన అత్యంత కష్టమైన సెక్షన్లు నమోదు చేసి దాని మీద చర్యలు తీసుకోకపోతే ఇలాంటి దాడులు మరిన్ని పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొలువు తీరనున్న కొత్త ఉపాధ్యాయులు తొమ్మిది పదో తారీఖులో కౌన్సిలింగ్ నిర్వహణ చేయబోతా ఉన్నారు. ఆ కడప శివార్లలోని గ్లోబల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎస్జిటిలకు, మదనపల్లి స్కూల్లో స్కూల్ అసిస్టెంట్లకి శిక్షణా కార్యక్రమాలు ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి. మరి జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు సబ్జెక్టుల వారీగా ఖాళీల వివరాలను విద్యాశాఖ సేకరించింది. ఈ విషయమై డిఈఓ శంషుద్దీన్ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఎటువంటి పొరపాట్లు రాకుండా చేస్తామని చెప్తా ఉన్నారు. సాక్షి చూసే కోసినా కోయకున్న కన్నీరే, చేతికొచ్చిన పంటను కోయలేరు, కోసి మార్కెట్ను తరలించినా కొనేవారే లేరు, మద్దతు పలకాల్సిన పాలకులు కర్షకుడి కష్టమే పట్టడం లేదు, నోటి మాటలు వట్టి కోతలు తప్ప ఇంకేముంది, కంటికి రెప్పలా కాపాడుకున్న పంటంతా కండ్ల ముందే కుదోలైపోయిందంటూ ఉల్లి రైతులకు సంబంధించినటువంటి ఒక వార్త సాక్షి ప్రచురించింది. ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఆ యొక్క ఆ వార్త కథనంగా కల్పిస్తుంది. మరొకటి, పులివెందుల పోలీసా మజాకా, పరామర్శకు వెళ్ళినా కూడా కేసులు. రాష్ట్రంలో కూటమి అధికారంలో ప్రభుత్వం కొలుదీరినప్పటి నుంచి పులివెందుల కాకీల తీరు రోజు రోజుకు తీవ్ర వివాదాస్పదమవుతోందంటూ రాత్రి పట్టణంలో నగరిగుట్టలో వ్యక్తిగత కారణాల వల్ల రాజేష్ అంజనప్ప వర్గాల మధ్య గొడవ చోటు చేసుకుంది. అనంతరం వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి municipal chairman Varaprasad, vice chairman Hafeez, councillor Kishore, అంజనప్పతో పాటు మరికొందరు అక్కడికి వెళ్తే పరామర్శించడానికి వెళ్లారు. అయినా కానీ వారిపైన కేసు నమోదు చేశారంటూ ఈ వార్త కథనం బట్టి చూస్తుంది. కడప దేశంలో కల్లోలం, నగర కమిటీపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తమ్ముళ్ళు అంటూ ఒక వార్తను కూడా ప్రచురించినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రజ్యోతిలో గుంతలకు మోక్షం, రోడ్లలో గుంతలు పూడ్చడానికి గ్రీన్ సిగ్నల్, స్టేట్ మేజర్ రోడ్లకు నిధుల ఆమోదం అంటూ ఒక వార్తను ప్రచురించింది. నూతనంగా వీసీల నియామకంలో భాగంగా బెల్లంకొండ రాజశేఖర్ యోగివేమన యూనివర్సిటీకి వస్తా ఉన్నటువంటి పరిస్థితి. అట్లే జిల్లాలో రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ పర్యటన పైన కూడా ఒక వార్తను, అదేవిధంగా నిన్న దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కలెక్టర్ గారు చూపినటువంటి చొరవ పైన కూడా ఒక వార్తను మనం చూడొచ్చు. ఇది చాలా సీరియస్ గా తీసుకొని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు పీజీఆర్ఎస్ కు సంబంధించినటువంటి అంశం పైన ఆయన అందరితో చర్చించారు. ఎందుకు అవి దీర్ఘకాలికంగా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని పరిష్కారం ఎందుకు చూపలేకపోతున్నారు, ఒక సమస్య పట్ల తిరిగి పదే పదే పీజీఆర్ఎస్ లో ఎందుకు నమోదవుతా ఉందన్నటువంటి అంశాలపైన కూడా ఆయన చర్చించారు. కొంతమంది పీజీఆర్ఎస్ బాధితులను కూడా పిలిచినట్లుగా కూడా సమాచారం ఉంది. దీనిపైన మనం ఇప్పటికే కడపటి కేటీవీలో కొంతమంది వ్యక్తులతో దీనిపైన ఆ కారు ఆంజనేయులు, కరుణాకర్ యాదవ్ లాంటి పీజీఆర్ఎస్ పైన పోరాటం చేస్తున్నటువంటి వారితో మనం డిబేట్ కూడా నిర్వహించాం. ఇది కేటీవీ ద్వారానే ఇక్కడ సమస్య ఉత్పన్నమవుతోందని ప్రభుత్వానికి తెలియజేయడంలో కేటీవీ కీలక పాత్ర పోషించినటువంటి విషయం కూడా అందరికీ తెలిసింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.